నమస్కారం, Telugu Nelaku స్వాగతం. ప్రక్రియ ఏదైనా అక్షరం అంతఃసారం మానవ మహేతిహాసాన్ని గానం చేయడమే అంటాడు శిఖామణి. నిజమే, పద్యమైనా పాటైనా మరేదైనా అంతిమంగా ప్రజా చైతన్యానికి ప్రేరణగా నిలవాలి. సామాజిక సంవేదనలను చిత్రించకపోతే ఆ కవిత్వానికి మనుగడ లేదు. కొంతమంది పద్య కవులు భాషా వ్యామోహంతో సృజనాహంకారాన్ని ప్రదర్శించి కాకులు దూరని కారడవి లాంటి, చీమలు దూరని చిట్టడవి లాంటి కవిత్వాన్ని రాసి సగటు పాఠకులను భయభ్రాంతులకు గురిచేశారు. ప్రజల బాధలను విస్మరించి పరమాత్మ గాథలను వర్ణనోద్రేకంతో గానం చేశారు. సామాజిక స్పృహ లేని శతకాలు, పద్యకావ్యాలు రాసి రసహీనమైన చమత్కారాలతో కవితా తత్వాన్ని వెగటు పుట్టించారు. అందుకే ఒళ్ళు మండిన వచన కవులు దుడ్డు కర్రలతో పద్య కవులను పరిగెత్తించారు. పద్యాల నడుములు విరగదంతామని సవాల్ చేశారు. ఈ ఛందో బందోబస్తుల వ్యవహారంలో నేరస్తులు పండితులే గాని పద్యం కాదని వేమన ఆట వెలది ఆనాడే తీర్పు చెప్పింది. ఆట వెలదితో వేమన తెలుగు సాహిత్యానికి కొత్త బాట వేశాడు. మానవీయ విలువలను, ప్రజాస్వామ్య భావజాలాన్ని దశ దిశలా ప్రచారం చేశాడు. సాహిత్యంలో వైజ్ఞానిక దృష్టికి వేమన అంకురార్పణ చేశాడు. పాటకు ఉన్న శక్తి ఆట వెలది పద్యానికి కూడా ఉందని ఆ ప్రజాకవి రుజువు చేశాడు. అందుకే ఎంతోమంది శతక కవులు వేమన ఆట వెలది బాటలో మునుముందుకు సాగిపోయారు. ఈ మధ్యకాలంలో చాలామంది పాఠశాల, కళాశాలల విద్యార్థులు కూడా శతక ప్రక్రియ వైపు కలం సారిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అతి చిన్న వయస్సులోనే విద్యార్థులు మంచి శతకాలు వెలువరుస్తున్నారు. శతవసంతాల ఘన చరిత్ర కలిగిన హైదరాబాదు ప్రభుత్వ సిటీ కళాశాల విద్యార్థులు తెలుగు, ఇంగ్లీషు భాషల్లో కవిత్వం రాస్తూ మిగతా వారికి మార్గదర్శకంగా నిలుస్తున్నారు. కళాశాల తెలుగు శాఖ గురువుల ప్రోత్సాహంతో Viplavasri, చిన్నబట్ల హరిప్రియ, ఋషి వంటి విద్యార్థులు ఇప్పటికే కవితా సంపుటాలను ప్రచురించి కవులుగా ఎదిగారు. ఇప్పుడు మరో విద్యార్థి చిక్కొండ్ర రవి వచన కవిత్వంలోనూ పద్య రచనలోనూ ప్రతిభ కనబరుస్తూ ముందుకు సాగిపోతున్నాడు. చిక్కొండ్ర రవి ప్రస్తుతం సిటీ కళాశాలలో డిగ్రీ తృతీయ సంవత్సరం చదువుతున్నాడు. రవి బాల్యాన్ని, కుటుంబ నేపథ్యాన్ని గమనిస్తే గోరటి వెంకన్న రాసిన మందెంట బోతుంటే ఎలమందా అనే పాట యాదికి వస్తుంది. చూస్తే చిన్న పోరగాడు ఎలమందా, వన్నెరుమాలు గట్టిండు ఎలమందా అని అన్నట్లుగా రవి చిన్న వయస్సులోనే మిన్న కవితాసుమాలు పూయిస్తున్నాడు. పని పాటలే ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా బ్రతికే కుటుంబం నుంచి గొర్రెల మందను అనుసరిస్తూ చెట్టు పుట్ట చేను చెలక తిరుగుతూ ప్రతినిత్యం ప్రకృతి ఒడిలో సేద తీరే వృత్తి నుండి రంగనాథ రామాయణకర్త గోన బుద్ధారెడ్డి నడయాడిన మట్టి వారసత్వం నుండి తొలి తెలుగు కవయిత్రి కుప్పాంబిక కవిత ప్రతిధ్వనించిన ప్రాంతం నుండి వచ్చిన రవి కవిత్వం రాయకుండా ఎలా ఉంటాడు? అసలు గొర్రెల కాపరికి మించిన గొప్ప తత్వవేత్త విశ్వంలో ఎవరున్నారు? సంచారమే సమ్యక్ జ్ఞానాన్ని సమకూరుస్తుంది. మందను కాపలా కాస్తూ అలవోకగా పద్యాన్ని అల్లుకున్నాడు రవి. ఆట వెలదిని ఒక ఆయుధంగా చేసుకొని ప్రతీఘాత శక్తులపై రవి అక్షరయుద్ధం చేస్తున్నాడు. ఇది మా వేమన నడిచిన తొవ్వ. చదువుకు దూరం చేయబడ్డ వాళ్ళు సామాన్యులు సైతం అర్థం చేసుకొని విజ్ఞాన సోయితో వెలుగులోకి సాగిపోయే శ్రమల సక్కని బాట. వీరనాగుసుతిని విడుపు మాట అని రవి అన్నట్టుగా విజ్ఞాన సోయితో సాగే శతకంతో పాఠకుల ముందుకొస్తున్నాడు మన రవి. రవి తల్లిదండ్రులు కష్టజీవులు. ఆ కష్టం విలువ అతనికి తెలుసు. పొద్దు కన్న ముందు సద్దినెత్తిన బెట్టి పొలముగట్ల మీద పొద్దులయ్యే బడుగు పడతి కంటే బాహుబలెవరింకా అని రవి హేతుబద్ధంగా ప్రశ్నిస్తున్నాడు. అసమాన శ్రమైక ధీరులు, కార్యశూరులు, లోకైక వీరులు బహుజన స్త్రీలేనని చాటి చెబుతున్నాడు. ఈ మాటను కాదనే ధైర్యం ఎవరికుంది? చచ్చిపడిన పశువు చర్మంబును ఒలిచి చెప్పులెన్నో కుట్టి చేయుమేలు, ఆది సేవకెప్పుడు అర్థంబు మాదిగా అంటూ మాదిగల వృత్తిగతమైన నైపుణ్యాన్ని కొనియాడాడు. వెలుగు పుట్టినిల్లు వెలివాడయేనని, మాల మాదిగలు తనకు తల్లిదండ్రుల వంటి వారని దళిత బహుజనుల ఐక్యతను శతకంలో రవి ఉదాత్తంగా ఉద్బోధించాడు. కష్టజీవులంతా కలిసి పోరును చేస్తే దోచుకొనడి వారి గోచిలూడిపోతాయని వారికి కర్తవ్యాన్ని నూరిపోశాడు కవి. పరుల కడుపు నింపు ప్రథమ వేల్పు రైతు అంటూ అన్నం పెట్టే రైతే ఆదిదేవుడని వాదిస్తున్నాడు. ఈ విధంగా కవి శ్రమతత్వానికి రవి పద్య నీరాజనాలు పలికాడు. ఆర్థిక సామాజిక అసమానతలపై ధర్మాగ్రహాన్ని ప్రకటించాడు. జానపదుల నోట జాలువారిన భాష మేకపాల తీపి మేలియాస, తేట తెనుగు మాది తెలంగాణ పలుకురా అంటూ రవి జానపదుల కేంద్రంగా మాతృభాష గరిమను తెలియజెప్పాడు. అమృతం, చక్కెర, తేనె, పాలమీగడలు ఇత్యాది పాత ఉపమానాల జోలికి పోకుండా తన వృత్తిగతమైన వాతావరణం నుంచి తాజా కవితా పరికరాలను సమకూర్చుకున్నాడు. సాధారణంగా కవుల్లో ప్రౌఢ నిర్భర వయః పరిపాకంలో కనిపించే తాత్విక స్ఫూర్తి నూనుగు మీసాల నూతన యవ్వనంలోనే రవి కవిత్వంలో చోటు చేసుకోవటం విశేషంగా భావించవచ్చు. అందుకే రవి శతకం ద్వారా ఈ తరానికి తక్షణ అవసరమైన గుణపాఠం నేర్పుతున్నాడు. రుజుమార్గాన్ని, జీవన గమనాన్ని నిర్దేశిస్తున్నాడు. భక్తి కాదు జన విముక్తి పథములోన సాగిపొమ్మని కవి జనావళికి జాగ్రత్త చెబుతున్నాడు. దీనికి కారణం అతని అధ్యయనం. సిటీ కళాశాల గ్రంథాలయం పెట్టే జ్ఞానాన్నంతో నిరంతరం మనసు నింపుకున్నాడు. ప్రజాస్వామ్యవాదుల, మేధావుల ప్రసంగాలను, వ్యాసాలను రవి ఇష్టంగా పరిశీలిస్తాడు. చదువు కన్నా ముందు జగతిని చదవాలన్న స్పృహను పెంచుకుంటున్నాడు. అందుకే బుద్ధుడు, పూలే దంపతులు, అంబేద్కర్, పెరియార్ లాంటి మహనీయులను జాతికి ప్రాణ చైతన్యాన్ని అందించే వారి ఆలోచనలను అనుసరిస్తున్నాడు. బహుజన వైతాళికుల ఆశయాల బాటలో ఆట వెలదికి గజ్జ కట్టి ఆడిస్తున్నాడు రవి. తద్వారా రవి దళిత బహుజన తాత్వికతను ఈ శతకం ద్వారా చాటి చెప్పాడు. త్యాగధనుల తోవను తన పద్యాల ద్వారా పాఠకులకు చూపిస్తున్నాడు కవి. మమతల కడలి ఓలె మానవ లోకాన సమతమూర్తిలాగా సాగినట్టి బుద్ధ ప్రథములోన బుద్ధిగా నడవాలి అంటూ ఆర్థిక తీవ్రవాదంతో, సాంఘిక ఉగ్రవాదంతో, యుద్ధోన్మాదంతో రగులుతున్న ఈనాటి ప్రపంచానికి బౌద్ధమే శరణ్యమని రవి సహేతుకంగా ప్రబోధిస్తున్నాడు. పేడనీళ్లు చల్లి పెడబొబ్బులేసిన చీడ పురుగులెల్ల చిదిమివేసి చదువు నేర్పి గెలిచే సావిత్రిబాయిరా భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలిని భక్తితో స్మరించాడు. ఈనాటి పాలక వర్గాలు ప్రవచిస్తున్నట్లుగా మత గ్రంథాలు బోధించిన సన్మార్గం కాకుండా భారత రాజ్యాంగ పథమే సకల జనులకు సన్మార్గమని కవి శాసిస్తున్నాడు. మానవీయ విలువలను వీరనాగు శతకంలో కవి సరళ సుందరంగా ఆవిష్కరించాడు. అక్కడక్కడ స్వల్పంగా మందగించినప్పటికీ పద్యం నడక వేగంగా సాగుతుంది. పాఠకులను అలరింపజేస్తుంది, ఆలోచింపజేస్తుంది. గోరటి వెంకన్న అన్నట్లుగా రవి పద్యం కలిమి పండ్ల వగరు, మేకపాల జిగురు, చింతపూల ఇగురు. మహబూబ్ నగర్, వనపర్తి ప్రాంతాల్లో వీరనాగమ్మను శూద్రులు అమ్మ తల్లిగా తలుస్తారు. రవి అమ్మ పేరు కూడా నాగమ్మ. అందుకే సారమెరిగి సాగు వీరనాగు అనే ఈ శతక మకుటం కూడా బహుళార్థ స్ఫోరకంగా, ఔచితీమంతంగా ఉంది. రవి నిత్య కవితా సాధనతో గొప్ప కవిగా రాణించాలని ఆశిద్దాం. వీరనాగు శతకంతో సమకాలీన సాహిత్యంలోకి అడుగు పెడుతున్న రవికి మేలురాక. ఈ నెల పంతొమ్మిదిన వనపర్తి జిల్లా బుద్ధారంలో ఆవిష్కరణ సభ ఉంటుంది. వీలైన వాళ్ళు వెళ్ళవచ్చు.